అనకాపల్లిజిల్లా నర్సీపట్నం. వెంటనే ఉచిత ఇసుక సరఫరా చేయకపోతే శాంతియుత ర్యాలీ చేపడతాం అంటున్న మాజీ ఎమ్మెల్యే గణేష్. అనకాపల్లిజిల్లా నర్సీపట్నం మండలం గబ్బాడ ఇసుక డంపింగ్ యార్డ్ నుంచి వెంటనే ఇసుకను ప్రజలకు అందజేయాలని శనివారం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ పార్టీ శ్రేణులతో కలిసి ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఈ నెల 21 లోపు ఇసుకను ప్రజలకు పంపిణీ చేయాలని, లేని పక్షంలో శాంతియుత ర్యాలీ చేపడతామని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ఇసుక ఉచితంగా ఇస్తానన్న మాట నిలబెట్టుకోవాలని అన్నారు. నర్సీపట్నంలో కూటమి ప్రభుత్వం వచ్చి 4 నెలలు అవుతున్న ఇసుక డంపింగ్ యార్డులో ఇసుక ఉన్నప్పటికీ విచారణ పేరుతో ఇప్పటివరకు ఈ ప్రాంత ప్రజలకు ఇసుక ఇవ్వకుండా చేశారన్నారు. ఇసుక ఇవ్వపోవడం వల్ల అనేక మంది భవన యజమానులు, భవన కార్మికులు, దానిపై ఆధారపడి జీవించేవారు ఎంతోమంది ఇబ్బందులకు గురవుతున్నారు. దీనిపై ఆర్డీఓకి వినతిపత్రం ఇచ్చామని, 21వ తేదీలోపు ఇసుక సరఫరా చేయకపోతే శాంతియుత ర్యాలీ చేపడతామని అన్నారు.
మేము పోస్టర్ రిలీజ్ కూడా చేసాం, అది కూడా మీకు ప్రెస్ పెడతాం. మరి ఈరోజు మరి ఆర్డీ గారిని కలవడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. దాని తాలూకు ఉద్దేశం మీ అందరికీ తెలుసు. ఇప్పటికే 3 దఫాలుగా నర్సీపట్నంలో మరి ఇసుక స్టాక్ పాయింట్లో ఉన్న మరి ఇసుకని ఉచితంగా ఇవ్వాలని చెప్పి మరి మేము కోరడం జరిగింది. అదే మీ అందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇసుక ఎక్కడుంటే అక్కడ ఉచితంగా ఇస్తాం, మేము ఉచితంగా పట్టుకెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి దాంట్లోనే భాగంగా ఈరోజు మరి వేల టన్నులు మరి ఇసుకని మరి నర్సీపట్నం స్టాక్ పాయింట్ గబ్బడి దగ్గర ఉంది. మరి దాన్ని మేమందరం కూడా మరి గౌరవ ఆర్డీ గారిని కూడా ఇప్పటికే కలెక్టర్ గారిని కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నిన్నే ప్రెస్ మీట్లు కూడా చెప్పాం. కలెక్టర్ గారు ఒక వారం, ఇప్పటికే 20 రోజులు అయింది, ఒక వారం రోజుల్లో 10 రోజుల్లో కానీ నిర్ణయం తీసుకోకపోతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మరి ఆర్డీ గారు కూడా చెప్పాం, మరి ఏదైతే వేల టన్నులు ఇసుక ఉందో, మరి ఏదైతే భవన నిర్మాణ కార్యక్రమాలు ఈరోజు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో 5,000 కుటుంబాలు పైగా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఎంతో ఆతృతతో ఎన్నికల ముందు మరి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మరి ఎన్నికల్లో ఏ విధంగా చెప్పారు ఉచితంగా, మరి ఉచితంగా ఇసుక పట్టుకెళ్ళిపోచ్చే చెప్పే మరి ఉద్దేశంతో సుమారుగా 90% మంది పైగా భవన నిర్మాణ కార్మికులు ఈరోజు మరి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. కానీ ఈరోజు వారు ఏదైతే అనుకున్నారో అది జరగట్లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా వేలాది మంది ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ అండగా ఉండాలనే ఉద్దేశం మీద మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నిర్ణయం తీసుకొని ఇప్పటికే రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మేము ఫైనల్గా ఈరోజు ఆర్డీఓ గారు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఒక 15 రోజుల్లో మీరు నిర్ణయం తీసుకోండి, ఈ లోపే మేము కోర్టు కూడా వెళ్తాం. కోర్టు నుంచి ఈ లోపు రావడం జాప్యం అయినట్లయితే ఒక 15 రోజుల తర్వాత 21వ తారీఖున నర్సీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల మరి వాళ్ళందరి తరపున అండగా ఉండాలనే ఉద్దేశం మీద శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టాలని చెప్పి మనం నిర్ణయం తీసుకున్నాం. అది 21వ తారీఖున మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈలోపు మరి ప్రభుత్వం వెంటనే స్పందించి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ స్పందించి వెంటనే మరి ఏదైతే ఉచితంగా ఇస్తాన్నారో, మరి ఏదైతే గౌరవ మరి ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎక్కడ వేసుకుంటే అక్కడ పట్టుకెళ్ళిపోవచ్చు, మీరు ఎడ్ల బండి తీసుకెళ్ళి తోసుకొని పట్టుకెళ్ళిపోండి, మళ్ళీ లేదా ట్రాక్టర్ తీసుకొచ్చి ఉచితంగా పట్టుకెళ్ళని చెప్పి చెప్పారు. అందరూ కూడా మరి ఆతృతతో ఎదురు చూస్తున్నారు ఈరోజు నర్సీపట్నం ప్రజలందరూ కూడా. దయచేసి ఈ 15 రోజుల్లో ఇవ్వాలని చెప్పి గౌరవ మరి కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని కూడా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. లేని పక్షంలో 21వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులకు అండగా ఉంటూ మరి ఈరోజు శాంతియుత నిరసన కార్యక్రమం 21వ తారీఖున చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాను. జై జగన్, నమస్కారం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.